స్నేహితులారా, మీ జీవితంలో శత్రువులు, వ్యతిరేకుల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? మీ శత్రువులు, వ్యతిరేకులు మీ జీవనాన్ని దుర్భరం చేశారా? మీపై కోర్టు కేసులు వేశారా? లేదా అనవసరంగా మీతో గొడవలు, పోరాటాలు చేస్తున్నారా? మీ ప్రతి పనిలో వారు అడ్డంకులు సృష్టిస్తున్నారా? మీ సంపద, సమృద్ధి అడ్డుకోబడుతోందా? మీ ఆర్థిక స్థితి క్షీణిస్తోందా? మీ ఆరోగ్యం దెబ్బతింటోందా? మీ మానసిక శాంతి తగ్గిపోతోందా? సమాజంలో అనవసరంగా మీ గురించి అపకీర్తి వ్యాప్తి చేస్తున్నారా? ఈరోజు నేను దివ్య మీకు అద్భుతమైన రెండు సాధనలను అందించబోతున్నాను. ఒకటి స్త్రీల కోసం, మరొకటి పురుషుల కోసం. నమ్మండి, ఈ సాధనలు మీరు చేస్తే మీ శత్రువులు మీ జీవితం నుండి పూర్తిగా తొలగిపోతారు. స్త్రీలు తరచూ ఇంట్లోనే శత్రువులను ఎదుర్కొంటారు. వారి శత్రువులు బయటివారు కాదు, కుటుంబ సభ్యులు, స్వంత బంధువులు లేదా సన్నిహితులే కావచ్చు. అయినప్పటికీ మీరు ఎప్పుడూ మీ శత్రువులను శపించకూడదు, దూషించకూడదు. మనసులో కూడా నీవు చనిపోవాలి, నీవు నాశనం కావాలి అని అనకూడదు. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట విశ్వంలో తిరిగి మన జీవితంలో మనపైనే ప్రభావం చూపుతుంది. మీరు చెప్పిన దుర్మార్గపు మాటలు మీ వద్దకే తిరిగి వస్తాయి. కాబట్టి శత్రువులు మీ జీవితాన్ని కష్టతరం చేస్తే ఏం చెయ్యాలి? ఈ వీడియో చాలా ప్రత్యేకమైనది. దీనిని ఏమాత్రం చూసి చూడనట్లు వదిలేయకండి. మీరు అలా వదిలేస్తే మరింత ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాని ఈ సాధనలను మీరు చేస్తే నమ్మండి, మీ శత్రువులు, వ్యతిరేకులు మీ జీవితం నుండి పూర్తిగా అదృశ్యమవుతారు. అంతేకాదు, మీరు ప్రతిరోజూ శక్తివంతంగా ఉండాలని కోరుకుంటున్నారా? మీ గ్రహాలు మీకు సహకరించాలని, మీ జాతకం మీకు అనుకూలంగా పనిచెయ్యాలని, మీ గ్రహదోషాలు ఎలాంటివైనా సరే వాటి ప్రతికూల ప్రభావం కనీసం యాభై శాతం తగ్గిపోవాలని కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే ప్రారంభించండి. అమృత బిందు మ్యాజిక్ అక్షరాలు మీకు అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తాయి. పిల్లల నుండి వృద్ధుల వరకు, స్త్రీలు, పురుషులు అందరూ ఈ సాధనలను తప్పక చేయాలి. మీకు మీ జాతకం చూడటం రాకపోవచ్చు, ఏ గ్రహదశలు నడుస్తున్నాయో తెలియకపోవచ్చు. కాని గోచర ఆధారంగా ఈ సాధనలను మీరు ప్రతిరోజూ చేస్తే నమ్మండి, మీ సమస్యలలో యాభై శాతం దారి తెలుస్తుంది. మీరు చాలా శక్తివంతంగా మారుతారు. ఈ సాధనలను తప్పక చేయండి. మీ రోజును శుభప్రదంగా మార్చే, మీ జాతకంలోని గ్రహదోషాలను యాభై శాతం తగ్గించే, ఒక నిమిషం పాటు చేసే అమృత బిందు జాదూ అక్షరాలతో ఈ వీడియోలో ముందుకు సాగుతాను. అంతకుముందు మీ అందరికీ ఒక విన్నపం.
మీరు నా ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నారా? ఇప్పటి వరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్కు సెట్ చేయండి. కామెంట్లో ఒక రాధే రాధే తప్పక రాయండి. స్నేహితులారా, శత్రువులు వ్యతిరేకులు ఇంట్లోనూ ఉండవచ్చు, బయటా ఉండవచ్చు. వారు మీ బంధువులు, మీ కార్యస్థలంలో ఉన్నవారు కావచ్చు. స్త్రీలకు తమ అత్తగారు, ఆడపడుచు వంటివారు శత్రువులుగా అనిపించవచ్చు. మీ మాటలు వారికి లేదా వారి మాటలు మీకు నచ్చకపోవచ్చు. మీ చుట్టుపక్కల ఎవరైనా మీ జీవితాన్ని కష్టతరం చేస్తున్నారని అనిపిస్తే, మీ మనోబలం రోజురోజుకు క్షీణిస్తోందా? ముందుగా మీరు అమృతబిందు మ్యాజిక్ అక్షరాలను అనుసరించండి. ఆ తరువాత నేను చెప్పబోయే దివ్య సాధనలను ప్రారంభించండి. మీ జీవితంలో శత్రువులు వ్యతిరేకులు పెరుగుతున్నారని అనిపిస్తే మొదటి షరతు ఏమిటంటే, మీరు వారి పేరు తెలిసినా తెలియకపోయినా మీరు వారి గురించి దుర్భాషలాడరాదు, దూషించకూడదు. మనసులో కూడా నీవు చనిపోవాలి, నీవు నాశనం కావాలి అని అనకూడదు. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట విశ్వంలో తిరిగి మన జీవితంలో మనపైనే ప్రభావం చూపుతుంది. మీరు అనుకున్న దుర్మార్గపు మాటలు మీ వద్దకే తిరిగి వస్తాయి. కాబట్టి శత్రువులు మీ జీవితాన్ని కష్టతరం చేస్తే ఏం చెయ్యాలి? ఈ వీడియో చాలా ప్రత్యేకమైనది. దీనిని ఏమాత్రం చూసి చూడనట్లు వదిలేయకండి. మీరు అలా వదిలేస్తే మరింత ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ ఈ సాధనలను మీరు చేస్తే నమ్మండి, మీ శత్రువులు వ్యతిరేకులు మీ జీవితం నుండి పూర్తిగా అదృశ్యమవుతారు. అంతేకాదు, అమృతబిందు మ్యాజిక్ అక్షరాలను గురించి తెలుసుకుందాము. ఇవి మీకు అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తాయి. మరియు దివ్య ప్రయోజనాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. అందుకే నేను ఇప్పుడు వాటి గురించి చెప్తున్నాను. వీడియో ముందుకు సాగేటప్పుడు మరోసారి ఒక విన్నపం. మీరు నా ఛానల్ను కొత్తగా చూస్తున్నారా? మరియు కామెంట్లో ఒక రాధే రాధే రాయలేదా? వెంటనే రాయండి. వీడియోలో ముందుకు సాగుతాను. అమృతబిందు మ్యాజిక్ అక్షరాలు. ఒక చిన్న శుభప్రదమైన పరిహారం కూడా ఉంటుంది. ఉదయం ఖాళీ కడుపుతో ఒక చిన్న బెల్లం ముక్క తినండి. మీకు డయాబెటీస్ ఉంటే కొంచెం తక్కువ తినండి, కానీ తప్పక తినండి. ఈరోజు మీ బలం పెరుగుతుంది. మీ మాటల ద్వారా ప్రతి కార్యంలో విజయం సాధిస్తారు. ఇది చాలా శక్తివంతమైన ప్రయోగం. తప్పక చేయండి. మ్యాజిక్ అక్షరం ఏమిటంటే చ అనే అక్షరం. చంద్రుని అక్షరాన్ని మీ ఎడమ చేతిపై ఎరుపు రంగు పెన్నుతో ఎక్కడైనా రాసుకోండి. ఇరవై నాలుగు గంటలపాటు అలాగే ఉంచండి. మరుసటి రోజు స్నానం చేస్తే అది తొలగిపోతుంది. తర్వాత నేను కొత్త అక్షరం ఇస్తాను, మీరు మళ్లీ రాసుకోవచ్చు.
ఒకవేళ మీరు చేతిపై రాయటం ఇష్టం లేకపోతే ఒక చిన్న తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్నుతో రాసి మడతపెట్టి మీ జేబులో లేదా పర్సులో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. మరుసటి రోజు ఆ కాగితాన్ని చింపి ఏదైనా చెట్టు మొదలులో మట్టితో కప్పేయండి. ఇప్పుడు శత్రువులను శాంతించడానికి మొదటి ప్రయోగం. ఈ ప్రయోగాన్ని మీరు ఏ రోజు నుండైనా ప్రారంభించవచ్చు. మీరు ఒక లోటా నీటిని తీసుకోవాలి. పరమేశ్వరుడు ఆలయానికి వెళ్ళాలి. నేను మీకు ఒక మంత్రం కూడా చెప్తాను. ఈ మంత్రం స్క్రీన్పై రాసి ఇస్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లభిస్తుంది. ఆలయానికి వెళ్ళలేకపోతే మీ ఇంట్లో శివలింగం స్థాపించి ఉంటే అక్కడ కూడా ఈ ప్రయోగం చేయవచ్చు. మీరు ఒక లోటా సాధారణ నీటిని తీసుకోవాలి. మీ శత్రువు పేరును నలుపు రంగు పెన్నుతో రాయాలి. పేరు తెలియకపోతే సర్వశత్రువని రాయండి. ఆ కాగితాన్ని మడతపెట్టి శివలింగంపై అర్పించండి. తర్వాత ఆ కాగితాన్ని తీసి శివలింగం కింద ఉంచండి. తర్వాత ఓం నమశివాయ జపిస్తూ నీటిని నెమ్మదిగా శివలింగంపై పోయండి. తర్వాత నేను ఇచ్చే మంత్రాన్ని జపించండి. ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ మంత్రాన్ని జపించండి. ఈ ప్రయోగాన్ని కనీసం ఇరవై ఏడు రోజుల పాటు చేయండి. మీరు దీన్ని కొనసాగిస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ శత్రువులు మీ జీవితం నుండి పూర్తిగా అదృశ్యమవుతారు. మీరు ఆలయంలో చేస్తే ఆ కాగితాన్ని శివలింగం దగ్గరే వదిలేయండి. ఇంట్లో చేస్తే ఆ కాగితాన్ని తీసుకొని ఇంటి బయట ఉన్న ఏదైనా ముళ్ల చెట్టు, వేప చెట్టు లేదా మర్రి చెట్టు వంటి చెట్టు మొదల్లో మట్టి తొలగించి ఆ కాగితాన్ని పాతిపెట్టండి. ఈ ప్రయోగాన్ని సోమవారం చేయండి. మిగిలిన రోజుల్లో సాధారణ నీటిని అర్పించండి. ప్రతి సోమవారం శత్రువు పేరును ఇలా పాతిపెట్టండి. మంత్రం: ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమః భగవతే రుద్రాయ. తర్వాత మీ కోరికను చెప్పండి. హే భోలేనాథ్, మీ కృప వల్ల నా సర్వశత్రువులు వ్యతిరేకులు శాంతించారు. నా జీవితంలో సుఖం, సమృద్ధి, శాంతి, ఉన్నతి పెరిగింది. ఈ ప్రయోగాన్ని స్త్రీలు, పురుషులు ఎవరైనా చేయవచ్చు. మీ జీవితంలో శత్రువులు పెరుగుతున్నారని అనిపిస్తే ఈ ప్రయోగం తప్పక చేయండి. రెండవ ప్రయోగం ప్రత్యేకంగా పురుషుల కోసం మాత్రమే. మీపై కోర్టు కేసు వచ్చిందా? జైలుకు వెళ్లే పరిస్థితి వచ్చిందా? మీ శత్రువులు మిమ్మల్ని చంపేందుకు పరుగెడుతున్నారా? మీపై ఆధిపత్యం చెలాయిస్తున్నారా? మీ కార్యస్థలంలో షడ్యంత్రాలు చేస్తున్నారా? మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా అన్ని వైపుల నుండి నిరాశను ఎదుర్కొంటున్నారా?
ఈ ప్రయోగాన్ని మంగళవారం రాత్రి పదకొండు గంటలకు చేయండి. మీరు అన్ని పనుల నుండి విముక్తి పొందండి. మీ ఇంటి పూజా మందిరంలో హనుమాన్ జీ చిత్రాన్ని ఉంచండి. ఆవనూనెతో దీపం వెలిగించండి. అందులో పత్తివత్తి వేసి రెండు లవంగాలు వేయండి. మీ శత్రువుల పేరు రాయండి. పేరు తెలియకపోతే సర్వశత్రు వినాశ అని రాయండి. నలుపు రంగు పెన్సిల్తో రాసి ఆ కాగితంపై దీపం వెలిగించండి. ఎరుపు రంగు పుష్పాలను తప్పక అర్పించండి. ఒక బెల్లం ముక్కను తప్పక ఉంచండి. ఇప్పుడు సంకల్పం చేయండి. మీ పేరు, మీ తండ్రి పేరు, గోత్రం, నివాసస్థలం చెప్పండి. తర్వాత మీ కోరికను చెప్పండి. హే హనుమాన్ జీ కృప వల్ల నా సర్వశత్రువులు వ్యతిరేకులు శాంతించారు. నా జీవితంలో సుఖాలు వచ్చాయి. ఇప్పుడు బజరంగ్ బ్యాండ్ పఠించండి. బజరంగ్ బ్యాండ్ను నెమ్మదిగా శ్రద్ధగా చదవండి. ఇది స్త్రీలు చేయకూడదు. బజరంగ్ బ్యాండ్ స్త్రీలకు నిషిద్ధం. పఠించిన తర్వాత రామా రామా నామజపం ఒక మాల చేయండి. ఆ దీపంతో హనుమాన్ జీ ఆరతి చేయండి. ఒకసారి హనుమంతుడికి ప్రణామం చేయండి. మీరు ఒక లోటా నీటిని ఉంచి ఉంటే ఆ నీటిని మీపై, మీ ఇంటి ప్రధాన ద్వారంపై, మీ ఇంటి అంతటా చల్లండి. ఈ ప్రయోగాన్ని ప్రతి మంగళ మంగళవారం కనీసం మూడు నాలుగు నెలల పాటు చేయండి. మరుసటి రోజు ఆ కాగితాన్ని తీసుకుని వేపచెట్టు లేదా ఏదైనా పెద్ద చెట్టు మొదట్లో మట్టి తొలగించి పాతిపెట్టండి. ప్రతి మంగళవారం శత్రువు పేరును రాసి ఇలా పాతిపెట్టండి. వంద శాతం కాదు, నూట యాభై శాతం మీ శత్రువులు శాంతించి మీ దారి నుండి తొలగిపోతారు. వారు మీవైపు తిరిగి చూడరు. ఇంకో చిన్న టోట్కా చెబుతాను, ఇది అందరికీ. మీ శత్రువు పేరు తెలిసినా తెలియకపోయినా ఈ చిన్న ప్రయోగం మీ బాత్రూం లేదా టాయిలెట్లో చెయ్యండి. మీరు మీ బాత్రూంలో వచ్చే నీటిని ఒక మగ్గులో పట్టి మీ మధ్యమ వేలితో శత్రువు పేరును బాత్రూంలో రాయండి. ఆ తర్వాత మీ ఎడమపాదం హీల్తో ఆ పేరుపై మూడుసార్లు తన్నండి. నా జీవితం నుండి వెళ్ళిపో, నన్ను ఇబ్బంది పెట్టడం ఆపు అని చెప్పండి. ఆ పేరును ఆ ఎడమ పాదంతో తుడిచేయండి. ఈ ప్రయోగాన్ని శనివారం, ఆదివారం రెండు రోజులు చేయండి. వారంలో రెండుసార్లు ఐదు నుండి ఏడు వారాల పాటు ఈ ప్రయోగం చేయండి. మీ శత్రువు మీకు ఎలాంటి హాని చేయలేడు. మీ గౌరవాన్ని దెబ్బతీయలేడు. వారు తమ సొంత సమస్యలలో చిక్కుకుని మీ వైపు చూడలేరు. శత్రువు శాంతించడమే దివ్యప్రయోగం. మీరు ఎంత శ్రద్ధ, విశ్వాసంతో చేస్తారో అంత త్వరగా మీ శత్రువు శాంతించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఆపుతాడు. జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభప్రదంగా ఉండాలని శుభాభివందనములు. పిల్లలు, స్త్రీలు, పురుషులు ఎవరి జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం అయినా తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో ఒకటి అనే అంకెను రాసి మడతపెట్టి మీ వద్ద ఇరవై నాలుగు గంటలు ఉంచండి. ఈ అంకె మీ సంవత్సరాన్ని శుభప్రదంగా మారుస్తుంది. వీడియో మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి.
ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్కు సెట్ చేయండి. కామెంట్లో జై శ్రీరామ్, జై హనుమాన్ తప్పక రాయండి. రేపు మళ్లీ కొత్త అద్భుతమైన ప్రయోగం తీసుకువస్తాను. అప్పటివరకు మీ జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబ జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఉపాయాలు చేసి మీ జీవితంలో పెద్ద మార్పులు తీసుకురండి. ధన్యవాదాలు.